జహ్రా ఏరియా చూడండి ఎలా ఉందో. అది కోర్టు. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ కువైట్ కుర్రాడు. మొత్తానికైతే రంజాన్ రెండో రోజు అయితే నడుస్తుంది. కువైట్లో అయితే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం, చాలా చాలా చల్లగా ఉంది. ఇంత ఎండ ఉంది కదా, చాలా చల్లగా ఉంది. ఫ్రిడ్జ్లో పెడితే ఎలా ఉంటుంది అలా ఉంది. సూపర్ అయితే ఉంది వెదర్ అయితేనే. లాస్ట్ 2 డేస్ బ్యాక్ చూసుకుంటే రంజాన్ స్టార్ట్ అవునప్పుడు మా సేటు నాకు ఎలా పని చెప్పేవాడు అంటే, ఒక కుక్కకి, ఒక బంట్రోతుకి, ఒక గాడిదకి ఎలాగైతే పని చెప్తారు చూసారా? రేయ్ నీళ్ళు ఎత్తుకురా, రేయ్ ఇక్కడ తుడువు, రేయ్ బట్టలు ఎట్టుకురా, ఏయ్ మా అమ్మ బయటికి వెళ్తుంది కారు తీసుకురా, మేడం బయటికి వెళ్తుంది కారు తీసుకురా, అలాగుండేదనమాట పని చెప్పుడు. ఈ రంజాన్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ డే కానించి నాకు పనులు ఎలా చెప్తున్నారంటే, నన్ను ఎలా పిలుస్తున్నారంటే అసలు అబ్బో మర్యాదలు మామూలుగా లేవు. రాజు మర్యాదలు. అసలు నన్ను రేయ్ ఏయ్ అని పిలిచి పని చెప్పేవాళ్ళు ఇప్పుడు మా మేడం అవనివ్వండి, మా సారు, మా సేటు అవనివ్వండి, ఎలా పిలుస్తున్నారు ఎలా చేస్తున్నారో తెలుసా పని చెప్పడానికి నన్ను అయితేనే. నా బుజ్జి, నా కన్నా, నా నాన్న బంగారం, ఎక్కడున్నా నాన్న, కారు తీసుకురా, మేడం బయటికి వెళ్తుంది. అరే నాన్న బుజ్జి ఇటు నీళ్ళు తీసుకురా, కొంచెం దాహం అవుతుంది. అరే నాన్న ఆ బట్టలు ఎత్తుకురా అని అంత సంస్కారం, అంత గౌరవ మర్యాదలు అయితే ఉన్నాయి. ఈ రంజాన్ నెల మొత్తం కూడా కువైట్ ఇళ్లలో పనిచేసే లేడీస్ కానివ్వండి, బాయ్స్ డ్రైవర్ని కానివ్వండి, దివానీలో పనిచేసే వాళ్ళని కానివ్వండి, పల్లన్న మాట అనరు, తిట్టరు, కొట్టరు, అసలు ఏమనరు. చాలా గౌరవంగా చూసుకుంటారు, చాలా మంచిగా చూసుకుంటారు ఈ నెల మొత్తం కూడా. ఎందుకనేసి అంటే ఈ నెలలో వాళ్ళు చాలా నిష్టగా ఉంటారు కాబట్టి, ఉపవాసం ఉండి, ఫాస్టింగ్ ఉండి ఆ దేవుణ్ణి పూజిస్తారు కాబట్టి ఈ నెల మొత్తం కూడా ఇళ్లలో పనిచేసే లేడీస్ని కానివ్వండి, ఇళ్లలో పనిచేసే డ్రైవర్లు కానివ్వండి, ఎవరిని కూడా కోపం వచ్చినా కూడా అలా తగ్గించుకుంటారు. అసలు మేము ఏ తప్పులు చేయము, ఇక్కడ పనిచేసిన వాళ్ళు పనిచేతకు వచ్చాం అంతే తప్ప ఇక్కడ ఏ విధమైనటువంటి వీళ్ళకి నష్టం కలిగించడానికి మనం రాలేదు. కాబట్టి ఎప్పుడు కూడా పని చేస్తాం. వీళ్ళు ఏ పని చెప్పినా గొడ్లాగా బర్రెలాగా పనిచేస్తాము. అయినా కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ కోపాలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని ఇలాగ పనిచేసే డ్రైవర్ల మీద, కద్దామల మీద, పని మనుషుల మీద చూపిస్తారనమాట. ఆ చూపించుడు ఈ నెలలో ఉండదు, ఈ రంజాన్ నెలలో అయితే ఉండదు. చాలా గౌరవంగా చాలా మంచిగా అయితే చూసుకుంటారు. అలా తిట్టినా కొట్టినా చేస్తే కనుక హరాం హరాం అంటారు పాపం. వాళ్ళకి దేవుడు శిక్షిస్తాడు అనమాట ఈ నెలలో. అంతలా ఉంటుంది అనమాట వాళ్ళ మైండ్ సెట్. అందుకనేసి ఈ నెల మొత్తం కూడా అసలు ఇళ్లలో పనిచేసే వాళ్ళని అసలు ఎవరిని కూడా ఏమనరండి. ఈ రంజాన్ మాసం మొత్తం కూడా చాలా మంచిగా చూసుకుంటారు. నేను కూడా నిన్న మొన్న మా సేటు మీద కొంచెం ఇబ్బందిగా కోపపడడం, కొంచెం మూలుక్కుంటాం, ముక్కుకుంటాం అలా పనిచేశాను నిన్నటి వరకు కూడా. ఈ రంజాన్ స్టార్ట్ అవ్వనప్పుడు మార్చి ఫిబ్రవరి నెల అంతా కూడాను ఎప్పుడైతే ఈ రంజాన్ మొదలైందో, ఎప్పుడైతే మనకి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా ప్రశాంతంగా పని చేసుకుంటున్నానండి. నిజంగాను ఈ నెల మొత్తం కూడా మా సేటు, మా మేడము నా మీద అయితే కోప్పడరు. నేను చాలా హ్యాపీగా పని చేసుకుంటాను. మంచిగా ఫుడ్ పెడతారు, మంచిగా వర్క్ చెప్తారు, శుభ్రంగా టైం టు టైము ఉంటుంది ఈ రంజాన్ నెల మొత్తం కూడాను. ఈ రంజాన్ అయిన తర్వాత ఇక రచ్చరంబోల. ఈ నెల మొత్తం కూడా కువైట్లో పనిచేసే వాళ్ళు అవనివ్వండి, ఈ గల్ఫ్ దేశాల్లో కొన్ని కొన్ని ఇళ్లల్లో కొంచెం ఇబ్బంది పెట్టొచ్చు, చాలా ఇళ్లలో మాత్రం చాలా మంచిగా అయితే చూసుకుంటారు ఈ నెల మొత్తం కూడాను. ఇదండి ఈరోజు సబ్జెక్టు రంజాన్ గురించి. కువైట్లో పనిచేసే వాళ్ళు అందరినీ కూడా చాలా చాలా మంచిగా అయితే చూసుకుంటారు. ఇదండి ఈరోజు రంజాన్కి సంబంధించినటువంటి చిన్న ఇన్ఫర్మేషను. మొత్తానికైతే ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే చేయండి. చాలా చాలా ఎండగా ఉందండి, అయినా కూడా చాలా చల్లగా ఉంది వాతావరణం. ఎండ కనపడుతుంది కానీ చలి ఎక్కడి నుంచి వస్తుందో మరి, చాలా చల్లగా ఉంది. ఇంకా స్వెటర్ వేసుకుని తిరుగుతున్నాను. ఇదిగోండి ఒక లుక్ వేయండి మొత్తం కూడా. కువైట్ ఎడారి దేశం అంటారు కదా, ఎన్ని చెట్లు ఉన్నాయి చూడండి ఇక్కడ. చాలా బాగున్నాయి చెట్లు, అంతా ఇసుక ఇసుక ఇసుక. ఆల్మోస్ట్ ఇది కూడా ఎడారే. ఇల్లులు కట్టుకోవడానికి ఇసుక అంతా కొంచెం తీసి ఇక్కడ రోడ్లు, ఇల్లులు, భవనాలు అన్నీ కూడా నిర్మించుకున్నారు. మొత్తానికైతే ఇదిగోండి అది కోర్టు. ఆ బిల్డింగ్ వచ్చేసి కోర్టు, జహరాలో కోర్టు కాంప్లెక్స్ అది. సేమ్ మనకలాగానే ఉంటాయి ఇంకా కోర్టులు, పోలీస్ స్టేషన్లు అన్నీ కూడాను. ఇదిగో చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో ఇక్కడ. స్కూల్ ఉంటుంది ఇక్కడ, అది దానికి స్పెషల్ వ్లాగ్ చేస్తాను. అక్కడ స్కూల్ కనపడుతుంది కదా ఆ బిల్డింగు, ఆ బిల్డింగ్కి సంబంధించిన స్కూలు, దాని స్పెషల్ వ్లాగ్ చేస్తాను రేపు కానీ ఎల్లుండి కానీ కుదిరితే. చాలా షాక్ అవుతారు ఆ స్కూల్ గురించి చెప్తే. అదండి ఎలా ఉంది ఏంటి క్లారిటీ కామెంట్ చేయండి మన సబ్స్క్రైబర్లు అందరూ కూడాను.
ఇంకా సిటీకి వెళ్తే ఇంకా మనకి డ్యూటీస్ ఏమైనా పడితే కనుక మంచి మంచి లొకేషన్కి అయితే వెళ్తాను. ఎలా ఉంది ఫ్రెండ్ క్లారిటీ కానీ, వాయిస్ కానీ, బయట నుంచి వచ్చేటటువంటి నాయిస్ ఏదైతే ఉందో అన్నీ కూడా కామెంట్ చేయండి. ఇంకా బెటర్మెంట్ చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఎలా ఉంది ఐఫోన్లో మన వ్లాగ్స్ అన్నీ కూడాను కామెంట్ అయితే చేయండి. ఇది ఫ్రెండ్ మొత్తానికైతే రంజాన్ రెండో రోజున ఎటువంటి వర్క్ అయితే లేదు. మా మేడం ఎటు కూడా పోలేదు. ఫస్ట్ రోజు నిన్న తిరిగింది కదా, దాని గురించి ఈరోజు వాళ్ళు వచ్చారు <laughs> మా మేడం ఇంటికి. నిన్నంతా కూడా వాళ్ళ చుట్టాల ఇంటికి, ఫ్రెండ్స్ ఇంటికి, బంధువుల ఇంటికి వెళ్ళింది కదా, ఇప్పుడు వాళ్ళు వచ్చారనమాట. అందుకనేసి ఇంకా మా మేడం ఎటు పోలేదు. ఇక నేను శుభ్రంగా ఇచ్చిన ఫుడ్ శుభ్రంగా పాటలు పాడుకుంటూ తినేసి హ్యాపీగా ఇక అక్కడే వెయిటింగ్ అయితే చేశాను 11 వరకు అయితేనే. మొత్తానికైతే ఇదే ఫ్రెండ్ ఈరోజు ముచ్చట. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.